అందరికీ వందనాలండి. మరి ఈ రోజుల్లో హిందువులు తమ ఉత్సవాలను జరిపించుకుంటున్న కాలం. అయితే మరి ఎవరి ఉత్సవాల్లో వారు వారి దేవునికి సంబంధించిన పాటలని వేసుకోవడం మనం చూస్తాం. ఈ మధ్యకాలంలో ఈ కాలం ముఖ్యంగా వినాయక చవితి జరిగే సందర్భాలు ఎవరైనా సరే హిందువులైతే హిందువుల దేవతల గురించి, క్రైస్తవులైతే క్రైస్తవ దేవుడి గురించి, అలాగే ఇస్లాంకి సంబంధించిన వారైతే వారికి సంబంధించిన పాటలు, ఇలాగా ఎవరి భక్తి భావాలను మరి రేకెత్తించేవి, ఎవరి భక్తి భావాలను పెంపొందించే పాటలని వారు వేసుకోవడం మనం చూస్తాం. ఇది సర్వసాధారణం. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ ద్వేషం అనేది పెరిగిపోయి మరి క్రైస్తవులు హిందువులు, క్రైస్తవులు ముస్లింలు, అలాగే హిందువులు ముస్లింలు, ఇలా ఒకరి మధ్య ఒకరికి పొసగని కాలంలో మనం ఉన్నాం. అంటే మరి ముఖ్యంగా ఇలాంటి అసఖ్యత మనుషుల్లో ఇలా సఖ్యత లేకుండా చేసేవారు కొంతమంది ఉన్నారు. వీరు తమ మాటల వల్ల, తమ పాటల వల్ల, వారు తమ అభిప్రాయాలని వెల్లబుచ్చడం వలన అనేకులు మరి ఇతర మతాల మీద ద్వేషాలు పెంచుకుని వారిని అణిచివేయాలనే ప్రయత్నాలు ప్రతినిత్యము జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి వీళ్ళని, మాట ద్వారానో పాట ద్వారానో లేకపోతే ఒక కార్యం ద్వారానో ఏదో ఒక రకంగా ఎదుట వ్యక్తిని, ఎదుట మతస్థులను తక్కువ చేయాలి, వారిని ఇబ్బందులకు గురి చేయాలనే ఆలోచన ఈరోజు నరనరాల్లో ప్రతి ఒక్కరికి జీర్ణించుకుపోయింది. ఈ కోవకు సంబంధించి మరి హిందువులు మరి ఒక పాటని ఎక్కువగా మరి పబ్లిక్ చేయడం మనం చూస్తున్నాం. అదేంటంటే పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా అని. ఈ పాట మరి ఎవరిని ఉద్దేశించి రాసింది, ఎందుకు ఈ మాట రాశారు, ఈ పాట రాశారు అని మనం ఆ పాట వింటేనే మనకి ఈజీగా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా మరి ఈ ఉత్సవాలు జరిపించుకుంటున్న ఈ కమిటీలకు సంబంధించిన వారు, ఈ యూత్లో ఉంటున్న వారు, అలాగే ఎవరి మాటల ద్వారా అయితే రెచ్చగొట్టబడ్డారో వారు ఈ రెచ్చగొట్ట రెచ్చగొట్టబడి క్రైస్తవ సమాజంలో ఉంటున్న దరిదాపుల్లో కానీ, ముస్లిం సమాజపు వారిలో ఉంటున్న దరిదాపుల్లో కానీ వీరు ఉత్సవాలు జరుగుతున్న కాలంలో, లేదంటే నడి రోడ్ల మీద వారు ఉత్సవాలు చేస్తున్న సమయాల్లో ఈ పాటని ఎక్కువగా మరి వేయడం, అనేక మందికి వినిపించాలన్న తాపత్రయం కలిగి ఈ పాటలను వారు వేయడం మనం చూస్తున్నాం, మనం వింటున్నాం కూడా. అయితే ఇందులో తప్పేముంది అని అనుకుంటే ఒకసారి మీరు ఆ పాటని గమనించగలిగితే, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా అని అంటున్నారు. అయితే ఎలా పుట్టాలి అనేది మన చేతుల్లో లేని పని. మనిషి ఎక్కడ పుట్టాలి, ఎలా పుట్టాలి, ఇది కనీసపు ఆలోచన. పాట రాసిన వారికైనా, ఈ పాటని మరి వింటున్న వారికైనా, ఈ పాటను పాడిన వారికైనా, ఈ పాటని ప్రదర్శిస్తున్న వారికైనా కనీసపు జ్ఞానం ఏంటంటే, మరి ఎక్కడ పుట్టాలో అన్నది మన చేతుల్లో లేదు. అలాగే మరి ఏ ప్రదేశంలో పుట్టాలో అనేది మన చేతుల్లో లేదు. ఏ మతంలో పుట్టాలో అన్నది కూడా మన చేతుల్లో లేదు. వాస్తవానికి క్రైస్తవుల దేవుడే ప్రపంచానికి దేవుడు అనుకుంటే, క్రైస్తవులను నిర్మించిన వాడు అంటే క్రైస్తవుని పుట్టించిన వాడే మిగిలిన వారిని కూడా పుట్టించాడు. కాబట్టి హిందువుల దేవుడే, హిందువుల దేవీ దేవతలే నిజమైన దేవుళ్ళు అని అనుకుంటే వారు ప్రపంచంలో ఉంటున్న మనుషులందరినీ పుట్టించారు. ఇప్పుడు ఎక్కడ ఎవరిని పుట్టించారో అది ఆ పుట్టించిన వారి తప్పిదమే కానీ పుట్టిన వారి తప్పిదం కాదు. అయితే మనం అమెరికాలో పుట్టాలనుకుంటాం, మనం అది సాధ్యమా? అది మన చేతుల్లో లేదు. సంపన్న కుటుంబాల్లో పుట్టాలనుకుంటాం, అది సాధ్యమా? అది మన చేతుల్లో ఉండదు. కారణం అది దైవ నిర్ణయం. బైబిల్లో అలాగే మరి మిగిలిన భగవద్గీత కానివ్వండి, లేకపోతే ఖురాన్ కానివ్వండి, ఇలాంటి గ్రంథాల్లో కూడా మనుషులను పుట్టించింది దేవుడే అన్నప్పుడు ఈ నిర్ణయం, లేకపోతే పలానా వ్యక్తి పలానా చోట పుట్టాలన్న నిర్ణయం కేవలం దేవునికి మాత్రం పరిమితమైంది, అది మనుషులకు సంబంధం లేదు. కానీ ఈ పాటలో వారు చొప్పించిన మాటలు ఏంటంటే, పుడతే పుట్టాలి హిందువుగా భారతదేశ పౌరుని కంటే, మరి భారతదేశంలో మరి ఇంత ఇంతమంది జనాభా అని ఉంది, మరి మిగిలిన దేశాల్లో అంతకంటే ఎక్కువ జనాభా ఉంది. మరి భారతదేశంలో పుట్టాలి అని మనం అనుకుంటే పుట్టగలమా? పుట్టలేము. అలాగే మరి హిందువుగా పుట్టాలి అనుకుంటే మనం పుట్టగలమా? ఆ ఆలోచనే మనకు ఉండదు ఆ సమయానికి. మనం పుట్టాము, పుట్టిన తర్వాత ఒక మతంలో కొనసాగుతున్నాం, తల్లిదండ్రులను బట్టి లేకపోతే ఆలోచనలు బట్టి మార్చుకున్న మతంలో మనం మరి కొనసాగుతున్నాము. అలాగే మనం ఎక్కడైతే పుట్టామో ఆ దేశంలో బతుకుతున్నాం. అలాంటప్పుడు ఇలాంటి పాటలు రాయడం వల్ల ఒకటే ఆ మతంలో పుట్టలేని మిగతా వారిని అవమానించినట్టుగా, అలాగే ఈ దేశంలో పుట్టలేని మిగిలిన వారిని కూడా అవమానించినట్టుగా ఈ పాట ఉంది అనేది దాని భావం. అయితే మరి ఇలాంటి పాటలు ప్రదర్శించే ముందు, ఇలాంటి పాటలు రాసే ముందు రచయితలు కానీ ప్రదర్శించేవారు కానీ ఆలోచించాలి. ఎందుకంటే ఇలాంటి పాటలు అనేవి మరి లీగల్గా యాక్షన్ తీసుకుంటే వారి మీద చర్యలు మరి చట్టం తీసుకునే ప్రభావం ప్రయత్నం ఉంటుంది కాబట్టి ఆలోచించాలి. కానీ ఈ పాట ఏదో బాగుంది, ఈ పాటను పెట్టి అనేక మందిని ఇబ్బందులు గురి చేద్దాం, మరి మేము మా మతమే గొప్పది, మా దేశమే గొప్పది అన్న భావనతో మరి ఇలాంటి వాటిని ప్రదర్శించడం చూస్తున్నాం. అయితే దేశం మీద ఉన్న ప్రేమ కాదు, కానీ దేశం అందరిదే. అలాగే మతం మీద ఉండే ప్రేమ, మత పిచ్చి పట్టిన వారు అనేక మంది మరి ఇలాంటి పాటలను పెట్టి మిగతా మతస్థులు మరి వారు వారు తక్కువ భావన, వారిని తక్కువ భావన కింద, వారిని చులకన భావం కింద చూసే ప్రయత్నం, హిందువులు గొప్పవారము, మిగతా వారందరూ కూడా గొప్పవారు కాదు, పుడితే హిందువుగానే పుట్టాలి, మా జన్మ ధన్యమైంది, మీ జన్మ ధన్యం కాలేదన్నట్టుగా ఈ పాటలోని ఆ లిరిక్స్ అనేవి ఉన్నాయి. అయితే దీని మీద మనం ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటే మరి ఈ పాటని మరి ఏంటి బా మనకు బాధ కలుగుతుంది, ఈ పాట ఏంటంటే బాధ కలుగుతుంది. వారు కూడా మనం బాధపడాలనే ఈ పాటను ప్రదర్శిస్తున్నారు. ఈ పాట వింటున్నప్పుడు మనం బాధ కలిగినప్పుడు మరి దీన్ని ఎలా మనం చర్య తీసుకోవాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఆలోచన చేస్తే ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను ఒక ఇమేజ్ చూపిస్తాను. చాట్జీపీటీలో మరి దీని గురించి ఒక ప్రశ్న నేను అడగడం జరిగింది. దానికి చాట్జీపీటీ ఎలాంటి సమాధానం ఇచ్చిందో ఒకసారి చూద్దాం. చూడండి, మీకు ప్రదర్శిస్తున్నాను. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, పుట్టుక మన చేతుల్లో లేదు కదా. అవును కదా, నేను చెప్పింది నిజమే. పుట్టుక పుట్టుక అనేది మన చేతుల్లో లేదు. మన చేతుల్లో లేని పుట్టుక. మరి ఈ పాట అంటే పుడితే హిందువుగా పుట్టాలి అని రాసిన ఈ పాట, మరి ఈ పాట పుడితే హిందువుగా పుట్టాలి అని రాసిన హిందువులుగా పుట్టలేని క్రైస్తవులను, ముస్లింలను, ఇతర మతస్థులను అవమానపరిచినట్లుగా ఉంది. ఇలా వ్రాసిన రచయితపై చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చా అని నేను చాట్జీపీటీని అడిగాను. చాట్జీపీటీని ఈ ప్రశ్న అడిగాను. ఈ ప్రశ్న చాట్జీపీటీని అడగగానే చాట్జీపీటీలో ఒక సలహా అనేది జనరేట్ అయింది. ఆ సలహా ఏంటో మనం చూస్తే నిజంగా ఈ పాట రాసిన వారు కానీ, ఈ పాటను ప్రదర్శించేవారు కానీ నిజంగా ఒకసారి ఆలోచించాలి. చూడండి, ఒకసారి నేను చూపిస్తాను. ఇందులో ఏం చెప్తుందంటే చట్టపరమైన కోణం, చట్టపరమైన కోణం చట్టపరమైన కోణంలో భారత రాజ్యాంగం ప్రకారంగా ఈరోజు మనం అనుసరిస్తున్న భారత రాజ్యాంగం ప్రకారంగా మత స్వేచ్ఛ, right to freedom of religion, article twenty five to twenty eight, ఈ ఈ చట్టం ప్రకారంగా, ఈ సెక్షన్ల ప్రకారంగా ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ ఉంది. అలాగే వాక్చాతుర్య స్వేచ్ఛ కూడా ఉంది. నైన్టీన్ ఏ ప్రకారంగా వాక్చాతుర్య స్వేచ్ఛ కూడా ఉంది అని చెబుతూ అది నైన్టీన్ టూ కింద పరిమితం అవుతుంది. అంటే ఎవరి మాటలో లేదా రచనలో ఇతర మతాల వ్యక్తుల భావోద్వేగాలను దెబ్బతీసే విధంగా ఉన్న వాటిపై చర్య తీసుకోవచ్చు. మనకి మత స్వేచ్ఛ ఉంది, మనం మతాన్ని అనుసరించవచ్చు. అయితే ఎవరి మతాన్ని వారు అనుసరించవచ్చు, కానీ ఎదుటి వారి భావోద్వేగాలను దెబ్బతీసే విధంగా అనుసరించకూడదు అని ఈ రిలీజియన్ యాక్ట్ అనేది మనకు చెబుతుంది. అయితే సలహా చెప్తుంది. ఇది రెండవది చట్టపరమైన కోణంలో ఇది. మూడవది మూడవది ఏంటంటే చూడండి, మూడవది, భారతీయ శిక్షా స్మృతి ఐపీసీలో వర్తించే సెక్షన్లో ఇలా రెచ్చగొట్టడం వల్ల, అంటే మా మతమే గొప్పదే, మా మతంలో పుట్టిన వాళ్ళే మంచోళ్ళు, మా మతంలో పుట్టిన వారు మంచివారు కాదు అన్నట్టుగా ఈ పాటలో ఉన్న భావం మరి తప్పు. కాబట్టి ఇదిగో భారతీయ శిక్షా స్మృతిలో వర్తించే సెక్షన్లు ఏంటంటే I P C one fifty three A అంటే వేరు వేరు మతాలు, కులాలు, వర్గాల మధ్య శత్రుత్వం పెంచే, శత్రుత్వం రెచ్చగొట్టే విధమైన రచనలు, ప్రసంగాలు చేస్తే శిక్షార్హం, ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎదుటి వ్యక్తులు మతాలను కించపరిచేటట్టుగా, అంటే పరోక్షంగా, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారు మరి పుడితే హిందువుగానే పుట్టాలి అంటే క్రైస్తవుల్ని, ముస్లింలను అవమానపరిచినట్లే, బౌద్ధులను, జైనులను జైనులను వీళ్ళందరినీ కూడా అవమానపరిచినట్లే. కాబట్టి ఇలాంటి ఇలాంటి ఆలోచనతో రచనలు చేస్తే, ఇలాంటి ఆలోచనలతో మరి వారు ఇలాంటి ఆలోచనతో కనుక వారు రచనలు కానీ ప్రసంగాలు కానీ చేస్తే అది శిక్షార్హము అని చెప్పేసి ఇక్కడ భారతీయ శిక్షా స్మృతిలో ఐపీసీ వన్ ఫిఫ్టీ త్రీ ఏలో చెబుతుంది. అలాగే ఇంకో మరో సెక్షన్ కూడా దీనికి వర్తిస్తుంది. I P C two ninety five A ప్రకారంగా ఏదైనా మతాన్ని, మత విశ్వాసాలను ఖచ్చితంగా అవమానించే ప్రయత్నం చేస్తే అది నేరం. ఇది అవమానించే ప్రయత్నం కాబట్టి ఇది నేరం. ఐపీసీ ఫైవ్ జీరో ఫైవ్ టూలో మతాల మధ్య ద్వేషం వ్యాప్తి చేసే రాతలో, పాటలో నేరంగా పరిగణించబడతాయి. మతద్వేషమైన పాటలో ఇప్పుడు పుడతే పుట్టాలరా హిందువుగా అన్న పాట మతద్వేషాన్ని కనబరుస్తున్న పాట. అయితే ఇలాంటి పాటలో మరి మరి మనుషుల మధ్య మత సామరస్యతను రెచ్చగొట్టి మనుషుల మధ్య మరి ఉన్న ఒక మంచి సఖ్యతను మంచి సఖ్యతను పాడు చేసి మరి మనుషులకి మనుషులకి మధ్య దూరాలను పెంచేస్తున్న ఇలాంటి పాటలు, ఇలాంటి క్రూరమైన సంగతులు మరి శిక్షార్హం. అది చెప్తున్న చట్టం చెప్పేది ఏంటంటే మనకి ఇది చట్టరీత్యా నేరము. ఇంకా మరి ఎలా చర్య తీసుకోవాలి, దీని గురించి ఎలా చర్య తీసుకోవాలి అన్న విషయాన్ని కూడా ఇక్కడ చెబుతుంది. ఒకసారి చూడండి, ఎలా చర్య తీసుకోవాలి. మీరు లేదా ఇతర మతస్థుడు ఈ పాట వల్ల అవమానం అనిపిస్తే, ఈ పాట వల్ల అవమానం ఎవరికైనా బాధ కలుగుతుంది. ఈ పాట వినగానే ఈ పాట వినగానే ఎవరికైనా బాధ కలుగుతుంది. అదేంటి, మేము క్రైస్తవులుగా పుట్టాం, మా చేతుల్లో లేదు పుట్టుకనేది. మేము ఇస్లాం ఇస్లాం మతంలో పుట్టాం, మా చేతుల్లో లేదు పుట్టుకనేది. మరి మా చేతుల్లో లేని పుట్టుకను గురించి మరి పరోక్షంగా ఎందుకు ఇలా అవమానపరుస్తున్నారు వీళ్ళు? పుడితే హిందువుగానే పుట్టాలి అంటే అర్థం ఏంటంటే మీరు పుట్టారు, అసలు మీరు పుట్టుకే కాదన్నట్టుగా వారు మాట్లాడుతున్నారు. అసలు మీ మతంలో మీరు ఆ మతంలో ఉండడం బట్టి అసలు మీరు పుట్టుకే కాదు, పుడితే హిందువుగానే పుట్టాలి అని మాట్లాడుతున్నారు. కాబట్టి ఇలాంటి విషయాలు అనేవి నొప్పించేవే, బాధ కలిగించేవే. అయితే మరి ఇలాంటి సందర్భంలో మనం ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఏం చేయాలని చెప్తుంది ఇక్కడ. ఏంటంటే చర్య ఎలా తీసుకోవాలి అంటే ఆ పాట వల్ల మీకు అవమానం అనిపిస్తే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు ఒకటి. రెండవది, సైబర్ క్రైమ్ పోలీస్ వద్ద కూడా ఆన్లైన్ ఫిర్యాదు చేయవచ్చు. ఎందుకంటే ఈ పాటలు ఎక్కువగా యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా వస్తున్నాయి కాబట్టి సైబర్ సైబర్ క్రైమ్ ద్వారా అంటే ఆన్లైన్ ద్వారా సైబర్ క్రైమ్ పోలీసు కూడా మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. అలాగే కాకుండా కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్గా కూడా దీన్ని వేసుకోవచ్చు. ఈ మూడు విధాలుగా మరి మనం చర్య తీసుకోవచ్చు. వారి మీద, ఈ పాట రాసిన వారి మీద కానీ, ఈ పాటను పా ప్రదర్శిస్తున్న వారి మీద కానీ మనం కంప్లైంట్ చేయొచ్చు అని ఇక్కడ సైబర్ క్రైమ్ లేదా పోలీస్ స్టేషన్ లేదా కోర్టులలో ఇది చర్య తీసుకోవచ్చు అని ఇక్కడ మనకు సూచిస్తుంది చాట్జీపీటీ. ఇదంతా కూడా చాట్జీపీటీ చూపిస్తుంది. మరి అయితే అలా తీసుకున్నప్పుడు ప్రాక్టికల్గా ఏమవుతుంది? ఒకవేళ మనం కంప్లైంట్ చేస్తే మనకు బాధ కలిగి మనకి బాధ కలిగి మనం ఒకవేళ దీని మీద కంప్లైంట్ చేయాలని ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా మరి ఇలా మమ్మల్ని కించపరిచే విధంగా ఈ పాట ఉంది అని ఒకవేళ మనం పోలీస్ స్టేషన్లో కానీ సైబర్ క్రైమ్లో కానీ డైరెక్ట్గా కోర్టులో కానీ మనం కంప్లైంట్ చేయగలిగితే ఏం జరుగుతుంది అంటే ఏం జరుగుతుందో ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి. ప్రాక్టికల్గా ఏమవుతుంది? చాలాసార్లు ఇలాంటి పాటలను భక్తి గీతం అని చెప్పి స్వేచ్ఛ వ్యక్తీకరణలో భాగంగా వాదిస్తారు. ఇది భక్తి గీతం అండి, ఇది మా మత స్వేచ్ఛ ప్రకారంగా మేము మా భక్తి గీతాలు మేము రాసుకున్నాము అని వారు వాదిస్తారు. అయితే కానీ అది ఇతర మతాలను కించపరుస్తున్నట్లు స్పష్టంగా ఉంటే చట్టపరంగా చర్య తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఇది ఇతర మతాలను కించపరిచే విధంగా ఉంది, అవును కించపరిచే విధంగా ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా దీనిపై చర్య తీసుకోవచ్చు. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మరి ఎలా కంప్లైంట్ చేయాలన్నది కూడా ఇక్కడ చాట్జీపీటీ చాట్జీపీటీ మనకి చూ చూపిస్తుంది. ఎలా మనం కంప్లైంట్ ఎలా చేయాలి అన్న విషయం కూడా ఇక్కడ చాట్జీపీటీ మనకు చెప్తుంది. నువ్వు ఎలా కంప్లైంట్ రాయాలో, నువ్వు ఎలా కంప్లైంట్ రాసి పోలీస్ స్టేషన్లో ఇవ్వాలో అది ఒక మన సలహా చెప్తుంది. ఆ సలహా మనం ఒకసారి చూడగలిగితే చూడండి, చూడండి, మీకు చూపిస్తున్నాను. ఫిర్యాదు నమూనా, కంప్లైంట్ డ్రాఫ్ట్ ఇలా చేయండి కావాలంటే అని డాష్కు పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్, ఇదంతా అడ్రస్, పోలీస్ స్టేషన్ సంబంధించిన అడ్రస్. అయితే విషయం ఏంటంటే ఇతర మతాలను అవమానించే పాటపై ఫిర్యాదు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సార్, నేను పలానా పేరు, పలానా ఊరులో నివసిస్తున్నాను. ఇటీవల సోషల్ మీడియా, యూట్యూబ్, ఆడియో ప్లాట్ఫామ్లు అంటే మన చెవి వినబడుతూ సోషల్ మీడియాలో కనబడుతూ, యూట్యూబ్లో కనబడుతూ, అలాగే లోకల్లో మనకి ఇలాంటి కార్యక్రమాల్లో ఆడియో ప్లాట్ఫామ్ కింద మైక్ సెట్లో వేస్తున్నప్పుడు పుడతే పుట్టాలి హిందువుగా అనే పాట విస్తృతంగా ప్రచారం అవుతుంది. మా మధ్యకు వస్తూ మరి క్రైస్తవుల ఇళ్లల్లో ఇళ్లల్లోకి అంటే ఆ పరిసరాలకు వచ్చినప్పుడు కానీ, ఆ రోడ్డు మీద అందరూ క్రైస్తవులు ఇతర మతస్థులు ఉంటారు చూసారా, ఆ సందర్భంలో కానీ విస్తృతంగా ప్రచారం అవుతుంది. ఈ పాటలోని పదాలు ఇతర మతాల వ్యక్తులను, ప్రత్యేకంగా క్రైస్తవులు, ముస్లింలు మరియు ఇతర మతస్థులు అవమానించే విధంగా ఉన్నాయి. ఇలా అవమానంగా ఉన్నాయి. ఇంకా కిందకి మనం చూస్తే అవమానంగా ఉన్నాయి. అయితే మనం పుట్టుక మన చేతుల్లో ఉండదు, కానీ ఈ పాటలోని పుడితే పుట్టాలి హిందువుగా అని చెప్పడం ద్వారా ఇతర మతస్థులను తక్కువ చేసి చూపిస్తున్నారు. ఇది మా మత భావోద్వేగాలను గాయపరుస్తుంది అని ఈ సారాంశం రాసి, ఈ పాట ద్వారా ఇందాక చెప్పిన సెక్షన్లో I P C one fifty three A, అలాగే I P C one ninety five A, అలాగే I P C five zero five two ప్రకారంగా నేరం, ఈ కింద నేరం జరుగుతుంది. ఈ చట్టాల ప్రకారంగా ఇలా రాయడం, ఇలా పాడడం నేరం. కాబట్టి అందువల్ల ఈ పాట రచయిత గమనించాలి బాగా, ఈ పాట రచయిత అలాగే ఈ పాట రచయిత అలాగే గాయకుడు అలాగే ప్రచారం చేస్తున్న వ్యక్తులు, ప్రచారం చేస్తున్న వారిపై దర్యాప్తు చేసి తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా మిమ్మల్ని వినయపూర్వకంగా కోరుచున్నాను. ధన్యవాదములు. వినయపూర్వకంగా సంతకం పెట్టి మనం ఈ విధంగా ఒక కంప్లైంట్ తయారు చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ, అలాగే సైబర్ క్రైమ్లో కానీ, అలాగే కోర్టులో కానీ మనం సబ్మిట్ చేయగలిగితే ఖచ్చితంగా ఇలాంటి వారిపై చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి తెలుసో తెలియకో అంటే ఇతర మతాల మీద ద్వేషం ఎక్కువ అలుముకోవడం వల్ల వారిని ఏదో రకంగా కించపరచాలని కొన్ని పదాలను కలిపి ఇలాంటి పాటలు రాసేసి ప్రజల్లోకి వదిలేస్తే ఇవి మరి స్థానికంగా ఇతర మతాల మీద ద్వేషాలు ఉంటున్న కొంతమంది వ్యక్తులు మరి మనుషుల మధ్య ఐక్యతను చెడగొట్టాలని, మత మతాల మధ్య చిచ్చులు పెట్టాలని, నువ్వు మాకంటే తక్కువ వాడవు, మా మతమే గొప్పదని చూపించుకోవాలని ఇలాంటి పాటలు విన్నప్పుడు ఈ పాట మనం కూడా వేసి ఇక్కడున్న వారిని వినిపిందాం. పుడితే మనకులాగా హిందువులా పుట్టాలి కానీ క్రైస్తవుగా పుడతామేంటి, పుడితే మనలా హిందువుగా పుట్టాలి కానీ ముస్లింగా పుడతామేంటి, మన పుట్టుకే ధన్యము వారి పుట్టుక ధన్యం కాదని పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ చుట్టుపక్కల ఉంటున్న క్రైస్తవులను అలాగే ముస్లింలను ఇతర మతస్థులను ఇబ్బందులు గురి చేసేవారు చాలా జాగ్రత్తగా ఆలకించాలి. చుట్టూ ఉంటున్న వారిలో ఎవరైనా సరే ఈ పాట మీద కంప్లైంట్ చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోబడుతుంది అని చట్టం మనకు తెలియజేస్తుంది. ఇది అభిప్రాయం, ఇది చట్టం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇతర మత ఎవరి మతం వారు గొప్ప, ఎవరి తల్లి వారు గొప్పదన్నట్టుగా ఎవరి మతం వారు గొప్ప, ఎవరి దేవుడు వారు గొప్ప. మన దేవుని యొక్క గొప్పతనాన్ని మనం గొప్పగా చెప్పుకోవాలి కానీ ఇతరులు ఇతరులను కించపరిచి నేను గొప్పని చెప్పుకోవడం మంచిది కాదు. నా తల్లి గొప్పదైతే నా తల్లి గొప్పదని చెప్పుకోవాలి కానీ నా తల్లి గొప్పదని చెప్పుకోవడానికి నీ తల్లి మంచిది కాదని చెప్పనవసరం లేదు. కాబట్టి ఇలా ఇలా ఆలోచించగలిగితే మనం మన యొక్క మతం, మన యొక్క దైవం, మనం పూజించే దైవం మన గొప్పదే అని చూపించుకోవాలంటే దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. వారి కార్యాలు కానివ్వండి, వారి మాటలు కానివ్వండి, వారి బోధలు కానివ్వండి, అవి ఏవో ఒకటే తెలియచేయడం వల్ల ఇంకో మా దేవుడు గొప్పవాడు అని చెప్పుకోవచ్చు, మా మతం గొప్పదే అని మన మా మతానికి ఉన్న ఔన్నత్యం ఇది అని చెప్పుకోవచ్చు. కానీ ఇతర మతస్థుల్ని, ఇతర పుట్టుకుల్ని కించపరిచి మా పుట్టుక గొప్పది, మా మతం గొప్పది అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆలోచన చేయండి. పుడితే పుట్టాలి హిందువుగా అని పాట రాసిన ఆయనకి సరైన జ్ఞానం లేదు, ఆ పాటను పాడిన ఆయనకి జ్ఞానం లేదు, అలాగే ఆ పాటను ప్రదర్శిస్తున్న వీరికి జ్ఞానం లేదు. ఒకవేళ లీగల్గా యాక్షన్ తీసుకుంటే మన జీవితాలకి కొంచెం నష్టం జరుగుతుంది కదా అన్న కనీస స్పృహ కూడా లేదు. కాబట్టి ఆలోచించేయండి. మరి రీతిగా ఎవరిని కించపరచ ఎవరిని కించపరచకుండా మన యొక్క దైవత్వాన్ని, మన యొక్క దేవుని యొక్క దైవత్వాన్ని, లేదంటే మనం అనుసరిస్తున్న మతం యొక్క గొప్పతనాన్ని మనం వాక్ స్వాతంత్ర్యం ఉంది కాబట్టి మనకి ఆ స్వాతంత్రం ప్రకారంగా మనం పబ్లిష్ చేసుకోవచ్చు, ఇతర ఇతర మతస్థుల భావోద్వేగాలను దెబ్బతీయకుండా.